బిగ్ బాస్ హౌస్లో లేటెస్ట్గా వదిలిన ఎపిసోడ్ని చూసుకున్నట్లు అయితే పల్లవి ప్రశాంత్కి ఎంతో ఘన సన్మానం నాగార్జున చేతుల మీదుగా జరుగుతుంది. పవరస్త్ర టాస్క్లో చివరి వరకు చేరుకొని కన్నీళ్ళ టాస్క్ని అలానే పట్టు వదలకు విక్రమ అంటూ ఇలా అన్ని టాస్క్ల్ని ఎంతో విజయంగా సాధించి ఆఖరికి పల్లవి ప్రశాంత్ అయితే విజేతగా నిలుస్తారు. అలా విజేతగా నిలిచిన పల్లవి ప్రశాంత్కి సంబంధించిన పవరాస్త్రాన్ని రూమ్లో నుండి తీసుకుని రావాలి అంటూ తేజకి చెప్పడంతో తేజ రూమ్లోకి వెళ్ళి తీసుకుని వస్తారు. మరి ఈ పవరాస్త్రాన్ని ఎవరి చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నావు పల్లవి ప్రశాంత్ అనే మాటకి, సార్ నాకు మీ చేతుల మీదుగా తీసుకోవాలని ఉంది, కానీ అది ఇప్పుడు కుదరదు కదా, అందుకే నాకు శివాజీ గారి చేతుల మీదుగా తీసుకుంటాను, ఎందుకంటే నాకు మా నాన్న ఎంతో జాగ్రత్తలు చెప్తాడు, మంచి విషయాలు చెప్తారు, అలా ఇప్పుడు హౌస్లో నాకు శివాజీయే కనిపిస్తున్నారు, నన్ను ఒక బిడ్డలా చూసుకుంటున్నాడు, తను లేకపోతే నేను ఎంత లోన్లీగా ఫీల్ అయ్యేవాడిని, ఆ లోటు లేకుండా చూస్తున్నారు సార్ అని చెప్పడంతో సరే అయితే శివాజీ చేతుల మీదుగా తీసుకో అంటూ పవరాస్త్ర అయితే శివాజీ చేతుల మీదుగా అందుకుంటారు.